హాయ్ మైండ్ మంత్ర వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you universe. ప్రతి ఒక్కటి మన యొక్క ఆలోచన నుంచే మొదలవుతుంది. ఏదైనా సరే ఈ సృష్టి ఆరంభం నుంచి మన యొక్క మానవ మనుగడ ఎలా జరిగిందంటే ఆది మానవుల నుంచి మన యొక్క నడవడిక అనేది జరగడం అనేది జరిగింది. సో మన మైండ్ మంత్ర సబ్జెక్ట్ వచ్చేసి మనిషి తనను తాను పునర్నిర్మించుకున్నాడు. ఎలాంటి కావాలి? తన ఆహారం తీర్చడానికి ఒక తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఇలా ప్రతి ఒక్కటి మనిషి యొక్క మేధస్సు నుంచి వచ్చింది. ప్రతి ఒక్కటి ఎవ్రీథింగ్, ప్రతిదీ మానవుడే దాన్ని ఉన్నతంగా తీసుకెళ్ళడానికి దోహదపడింది. అంటే సమస్తము ఈ ప్రకృతి ఇచ్చిందన్నమాట. అలాంటి ఆలోచన కూడా మనకు ఈ ప్రకృతి ఇవ్వడం, మనల్ని మనము బేరీ చేసుకోవడం. అంటే నీకు ఏ ఆలోచన వచ్చినా ఏదొచ్చినా నువ్వు ఉన్నతంగా ఎదగడానికి మాత్రమే దాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నించాలి. ప్రతిదీ ఎవ్రీథింగ్. ఒక బిజినెస్లో లాస్ వచ్చింది ఒక వ్యక్తికి, ఆ బిజినెస్లో లాస్ వచ్చిందనేసి మళ్ళీ వేరే బిజినెస్ పెట్టాడు, మళ్ళీ దాంట్లో కూడా ఇదే లాస్ వస్తుందేమో అనేసి నువ్వు ఎప్పుడైతే నెగిటివ్గా ఆలోచించడం మొదలవుతుందో నిజంగానే అది రావడం అనేది జరుగుతుంది. ఇందులో ఖచ్చితంగా సంపూర్ణంగా నాకు ఖచ్చితంగా లాభాలు వస్తాయి, నేను అనుకున్న గోల్ రీచ్ అవుతాను, లేదా నేను ఉన్నతంగా ఎదుగుతాను అనేసి నువ్వు ఎప్పుడైతే నీ యొక్క ఆలోచనలని దాన్ని నీ యొక్క మైండ్తో నువ్వు ఎప్పుడైతే కన్వర్టేషన్ చేసుకుని యూనివర్స్కి వెళ్ళిపోతుంది అన్నమాట. ప్రతిదీ నువ్వు నిద్రావస్థలో ఉన్నా, లేకపోతే నువ్వు ఏదైనా పని చేయాలనుకున్నా, ఎలాంటివైనా సరే ప్రతి ఒక్కటి నీకు ఈ యొక్క ఈ విశ్వం ప్రతి ఒక్కటి నీకు ధైర్యంగా నీకు ముందుకు తీసుకెళ్ళడానికి నీ యొక్క ఆలోచనలే దానికి కారణం అన్నమాట. ప్రతిదాన్ని ఆచరించాలి, ఆచరించిన తర్వాత దాన్ని ఆహ్వానించాలి, ఆహ్వానించిన తర్వాత దాంట్లో ఉన్న నిగూఢమైన రహస్యం ఏదైతే ఉందో దాన్ని పట్టుకున్నవాడు ఖచ్చితంగా ఉన్నత స్థానానికి ఎదుగుతాడు. అలా KFC chicken దాని సంస్థాపకుడైన మన ఆ వ్యక్తి కూడా 75 ఏళ్ళ తర్వాత, అంటే 75 ఏళ్ళ వృద్ధాప్యంలో ఇలా KFC chicken పెట్టాలి అనేసి స్టార్ట్ చేసి ఇప్పుడు కొన్ని లక్షల కోట్లు టర్న్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది. ఇలాంటి బిజినెస్ మ్యాన్లు ఒక్క స్థాయి నుంచి ఒక్క స్థాయికి ఎదగడం అనేది జరుగుతుంది. ఎందుకు? ఫెయిల్యూర్ నుంచే కంప్లీట్గా జీరో అయిపోతాం. ఫస్ట్ ఒక ఫెయిల్యూర్ వచ్చిందంటే దాని గురించి బాధపడకూడదు, నాకెందుకు వచ్చింది అనేసి మళ్ళీ దాన్ని what next, ఇలా what next అనుకున్నప్పుడు నువ్వు ఉన్నతంగా ఎదగడం అనేది జరుగుతుంది. ప్రతిదీ నీ యొక్క నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవడం, నీతో నువ్వు సంభాషించుకోవడం, పక్కవాడితో మ్యాక్సిమం చర్చించడం అనేది తగ్గించాలి. తగ్గించినప్పుడు నువ్వు ఉన్నతంగా ఎదగడానికి దోహదపడుతుంది. Everything is possible. మనిషి అనుకునేవాడు ఏదైనా సాధిస్తాడు.
చంద్రమండలానికి వెళ్ళాడు మనిషి మేధస్సుతోనే. ప్రతి ఒక్కటి ఏదైనా ఎవ్రీథింగ్ నీ లోపలే ఉంది. దాన్ని ఎంత ఉన్నతంగా నువ్వు ఊహించుకుంటే, ఎంత ఉన్నతంగా నువ్వు ఆస్వాదించుకుంటే అంత ఉన్నతంగా నువ్వు ఎదగడం అనేది జరుగుతుంది. సంపూర్ణమైన జీవితాన్ని నువ్వు ఆస్వాదించి సంపూర్ణత్వాన్ని నువ్వు ఎప్పుడైతే ఆస్వాదించుకుంటావో ఖచ్చితంగా 100% నీ జీవితము అలా ఉండడం అనేది జరుగుతుంది. మైండ్ మంత్ర సబ్జెక్ట్ అనేది నీ యొక్క ఆలోచనలే నీ జీవితం. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నువ్వు కంప్లీట్గా నీ యొక్క ఆలోచన విధానాన్ని నువ్వు ఎప్పుడైతే మార్చుకుంటావో, నువ్వు ఎంత ఉన్నతిగా ఆలోచిస్తావో అంత ఉన్నతంగా నువ్వు ఎదగడం అనేది జరుగుతుంది. మన సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత నార్మల్గా ఇది బాగానే ఉంది అనేసి పాజిటివ్గా ఆలోచించుకొని మళ్ళీ నెగిటివ్ వైపు వెళ్ళారనుకోండి, అది ఇది కాకుండా ఉంటుంది. మీకు ఎంతవరకు అర్థమవుతుందో అంతవరకు మీరు మ్యాక్సిమం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి సబ్జెక్ట్ని. ఏదైనా సరే వినోద్ అనేవాడు మాటలు చెప్పడు, కహానీలు చెప్పడు, వాస్తవాలు మాత్రమే మాట్లాడతాడు. అది ప్రతి ఒక్కటి మనం ఏదైనా సరే కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతాం. ఎందుకంటే ఇంత సమస్తమైన ఈ విశ్వంలో ప్రతి ఒక్కటి నీ దగ్గరికి రావాలి అనుకున్నప్పుడు నువ్వు కూడా దానిపైన కృతజ్ఞతా భావనతో ఉన్నప్పుడు మాత్రమే నీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. ఫస్ట్ పాజిటివ్గా ఉండండి. పాజిటివ్గా ఉండి మీ యొక్క బిజినెస్ని ఇంక్లూడ్ చేసుకోండి. అంటే నీ యొక్క ఆలోచనలు బిజినెస్ పైన నీకు ఎన్ని లాభాలు వస్తాయి, ఏంటి సంగతి అనేసి పెట్టుకున్న తర్వాత దాంట్లో నుంచి ఒక 10% తీయండి. 10% తీసిన తర్వాత అందులో నుంచి అనాథ పిల్లలకు, లేదా రోడ్డు సైడ్ ఉండే వాళ్ళకు, లేదా జంతువులకు ఇలా వాటికి ఖర్చు చేయడం అనేది జరగండి. మీరు ఎప్పుడైతే వాటికి ఖర్చు చేయడం అనేది జరుగుతుందో మీకు అంతకు రెట్టింపు మళ్ళీ రావడం అనేది మొదలవుతుంది. 10% ఎందుకు చెప్పానంటే, నీకు 10% తీసిన తర్వాత నువ్వు ఎప్పుడైతే ఖర్చు పెడతావో అంతకు రెట్టింపు ఆ ఆనందం నుంచి నీకు ఒక కాన్ఫిడెంట్ బిల్ట్ అవుతుంది. నువ్వు ఉన్నతంగా ఎదగడానికి ఏర్పడుతుంది. అంటే ప్రతిదీ ఏంటంటే నీ యొక్క ఆలోచన విధానాన్ని ఫస్ట్ కంప్లీట్గా డిఫరెంట్ చేసుకోండి. ఉన్నతంగా ఎదగండి, ఉన్నతంగా లగ్జరీగా బతకండి. సంపూర్ణమైన జీవితాన్ని ఇక్కడ గడపడానికి వచ్చాము, జీవించడానికి వచ్చాము. ఏదో అందరిలా బ్రతుకుతున్నామంటే బ్రతకడానికి కాదు, జీవించడానికి వచ్చాము. సో జీవించడానికి బ్రతకడానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఈ తేడా తెలుసుకొని ఉన్నతంగా ఎదగండి, సంపూర్ణమైన జీవితాన్ని ఆస్వాదించండి, పరిపూర్ణమైన జీవితాన్ని ఆస్వాదించండి. మీరు ఏదైతే కోరుకుంటారో అదే మీ జీవితం. మీ యొక్క ఆలోచన మీ జీవితానికి తొలి మెట్టు. సో కంప్లీట్గా హ్యాపీగా ఉండండి. Thank you universe, thank you, thank you so much ప్రతి ఒక్కరికి. Thank you, bye.